హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి ప్లేసు, ఏంటి వీడియోలో కొత్తగా కనిపిస్తూ ఉంది అనేసి మీరైతే అనుకుంటూ ఉంటారు కదండి. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుందిలేండి. రీసెంట్గానే మేము తిరుమలకైతే వెళ్ళొచ్చామండి. ఆ వీడియోనైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అప్లోడ్ చేయడానికైతే కొద్దిగా లేట్ అయితే అయిపోయిందండి, ఏమీ అనుకోవద్దు. వీడియో వచ్చేసి మేము దేవుడికి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కొద్దిగా ఈ తిరుమల పైన వీడియో షూట్ చేశానండి. ఆ తర్వాత కొద్దిగా షాపింగ్ వీడియో కూడా ఉంటుందన్నమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము దర్శనానికి వెళ్ళే ముందైతే ఏమీ వీడియో షూట్ చేయలేదండి. ఫొటోస్ కానీ వీడియో కానీ ఏమీ కూడా షూట్ చేయలేదన్నమాట. హడావిడి హడావిడిగా మేము రెడీ అయిపోయి దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలాగా పైన తిరుమల పైన బయట వచ్చేసి మేము కొద్దిగా ఫొటోస్ అయితే దిగాము. అలాగే కొద్దిగా వీడియో కూడా తీసుకున్నాను అనమాట. దేవుడి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇక్కడికి నేను తిరుమలకి వెళ్ళి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే అవుతుందండి. చాలా రోజుల నుండి వెళ్ళాలి వెళ్ళాలి అనేసి అయితే అనుకుంటూ ఉన్నాం, కానీ టైం కుదరట్లేదన్నమాట. ఇప్పుడైతే టైం కుదిరిందండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పుడు ఎక్కువ రష్ ఉంటుంది అనేసి మళ్ళీ అప్పుడు స్టాప్ అయిపోయి స్కూల్స్ అంతా కూడా స్టార్ట్ అయినాక వెళ్ళొచ్చామన్నమాట. సమ్మర్లో వెళ్తే ఎక్కువ రష్గా ఉంటుంది, పిల్లలతోటి కష్టంగా ఉంటుంది అనేసి మేము అప్పుడైతే క్యాన్సిల్ చేసుకొని ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాకైతే వెళ్ళొచ్చాము. ఇక్కడైతే చూడండి ఈ విగ్రహాలు, దేవుడి విగ్రహాలు ఎంత చక్కగా పెట్టారో కదండి. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడైతే కొద్దిగా వీడియో అయితే తీసేసుకొని చూసుకొని తర్వాత ఇక్కడ పైన పూజ చేసుకొని వస్తామనేసి అయితే వెళ్తూ ఉన్నాము. ఆ ఏడు కొండల స్వామి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మనము పూజ చే చేసుకొని కర్పూరం వెలిగించుకొని వస్తాం కదండి. అదైతే కంపల్సరిగా అందరూ చేస్తారులేండి. మేము కూడా పూజ సామాన్ అయితే తీసుకొని ఇక్కడ దేవుడికి పూజ చేసుకొని తర్వాత కిందికైతే వచ్చేస్తామన్నమాట. తిరుమలకి మనము వెళ్ళాలనుకున్నప్పుడు వీకెండ్ కాకుండా వీక్ డేస్లో వెళ్ళామనుకోండి, మనకి రష్ తక్కువగా ఉంటుంది. అలాగే దేవుడి దర్శనం కూడా మనకు చక్కగా అవుతుందన్నమాట. మేము వెడ్నెస్డే నైట్ అయితే అక్కడికి పై కొండపైకి అయితే వెళ్ళిపోయామండి. ట్వెల్వ్ వన్కి అలాగా స్నానాలు చేసుకొని అక్కడికి కొండపైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక టూ అవర్స్ కల్లా మాకు ఆ దర్శనం అయితే జరిగింది. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. గురువారం రోజైతే మనకి దేవుడికి అలంకారము ఏమీ లేకుండా అలాగే దర్శించుకోవచ్చు అన్నమాట. గురువారం రోజైతే స్పెషలు పూజలు ఏవో చేస్తారంట అండి. ఆ రోజైతే స్వామివారికి అయితే ఏమీ అలంకరణ ఏమీ ఉండదు. అంటే ఇలాగ శాలువ అయితే వేస్తారు కదండి పూలహారం లాగా, అది ఒక్కటైతే ఉన్నిందనమాట. అంతే అండి, వేరే అలంకరణ అయితే ఏమీ ఉండింలేదు. రష్ కూడా తక్కువ ఉన్నింది. మేము దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాము. అలా మనము తిరుమలకి వెళ్ళేటప్పుడు వీకెండ్ కాకుండా వీక్ డేస్లో మనం ప్లాన్ చేసుకొని వెళ్ళామనుకోండి, మనకి ఫ్రీ దర్శనం అయినా కూడా తొందరగా అయిపోతుందన్నమాట. మనము చిన్న చిన్న పిల్లలతో పెట్టుకొని ఉన్నప్పుడు అదే అయితే బెస్ట్ అండి. ట్యూస్డే, వెడ్నెస్డే, థర్స్డే ఆ త్రీ డేస్లో వెళ్ళామనుకోండి మనకి దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇంకా కింద మనకి చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదండి, వరాహి అమ్మ కానివ్వండి, వినాయకుడు, అన్ని దేవుళ్ళని కూడా దర్శించుకున్నామన్నమాట. అన్ని దేవుళ్ళని కూడా దర్శించుకున్న తర్వాత ఇలాగ తిరుమలలో పైన చుట్టూ కూడా నేను వీడియో అయితే అంతా షూట్ చేస్తున్నాను. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగుండిందండి. ఒక రెండు గంటల సేపు అయితే మేము తిరుమల మొత్తం తిరిగి అన్ని దేవుళ్ళని దర్శించుకొని కొద్దిసేపు అక్కడే కూర్చొని ఉండి తర్వాత అయితే ఇంకా పిల్లలు ఉన్నారనుకోండి ఆటోమేటిక్గా వాళ్ళు బొమ్మలు కానివ్వండి, ఏవైనా ఆట సామాన్లు, అలాగే మనం కూడా ఇంట్లోకి ఏమైనా తీసుకుందామన్నట్టు ఏవైనా షాపింగ్, అలా షాపింగ్ చేయందైతే మనము అస్సలు <laughs> బయట రాం కదండి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఇందులో గుంటలాట ఆడుతూ ఉంటారనమాట. నేనైతే ఎప్పుడూ ఆడలేదండి, చూసాను కానీ ఆడలేదన్నమాట. తర్వాత ఇక్కడైతే చూడండి చిన్నపాటి చపాతీ పీట కర్ర అన్నమాట. నేనైతే గంధం తీసుకోవటానికి ఇలాంటి పీట అయితే అడిగాను కానీ అది లేదన్నారండి. ఇప్పుడు చూసాం కదండి చపాతీ కర్ర పీట, వాటిలో చిన్న చిన్న పూరీలు చేస్తారు అనేసి అయితే అన్నారండి. నేనైతే వాటిని చూసిన వెంటనే ఏదో చిన్నపిల్లలు చేసుకోవటానికి వాళ్ళు ఆడుకోవటానికి అనేసి అయితే అనుకున్నాను. సర్లే అనేసి ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మా పాప కోసం బ్యాంగిల్స్ ఇలాంటి దండలు కావాలి అంటే ఇక్కడైతే చూస్తున్నాను. అంటే కాస్ట్ అయితే మరీ ఎక్కువగా చెప్తూ ఉన్నారండి. ఇక్కడ బెంగళూరులో కంటే కూడా తిరుమలలో కాస్ట్ మరీ ఎక్కువగా చెప్తున్నారనమాట. ఏవైనా చిన్నపాటి క్లిప్స్ కానివ్వండి, దండలు కానివ్వండి, ఏవి తీసుకున్నా కూడా మరీ కాస్ట్ అయితే ఎక్కువ చెప్పేస్తున్నారండి. ఇలాంటి దండలైతే మనకి ఆన్లైన్లో రెండు వందలు మూడు వందలు అలా ఉంటుందన్నమాట. ఇక్కడ షాప్లో చూసినా కూడా అంతే ఉంటుందిలేండి. అక్కడికి వెళ్తే ఐదు వందలు ఆరు వందలు అయితే చెప్తున్నారండి. అలాగే ఈ విగ్రహాలు కూడా అంతేనండి. చిన్న చిన్న ఈ విగ్రహాలు రెండు వేలు పదిహేడు వందలు అలా చెప్తున్నారనమాట. నేనైతే తిరుమలకి వెళ్ళాం కదా, ఏదైనా గుర్తుగా ఉండేటట్టు చిన్నపాటి విగ్రహం తీసుకుందాం అనేసి అయితే చూశాను. మరీ ఎక్కువ చెప్తూ ఉన్నారండి, అస్సలు తక్కువ చేయలేదన్నమాట. ఎవరైనా మీరు తిరుమలలో షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఎక్కువగానే చెప్తారండి. మనం బార్గింగ్ చేసి తీసుకోవాలన్నమాట. అప్పుడైతే సగం అమౌంట్కి వస్తూ ఉన్నారు, సగం అమౌంట్కి ఓకే తీసుకోండి అనేసి అంటున్నారనమాట. అలా మీరు ఎవరైనా కొనాలి అంటే బార్గింగ్ చేసి తీసుకోండి. నేను ఎప్పుడు ఏ టెంపుల్స్కి వెళ్ళినా కూడా ఇలాంటి కుంకుమ భరణి అయితే ఒక్కటి తప్పకుండా తీసుకుంటానండి. అదెందుకో అది నాకు అలాగా ఇష్టం అవుతుందన్నమాట. ఇలాంటి కుంకుమ ఒకటి తీసుకోవాలి అనేసి అయితే ఇదైతే చిన్నదైతే థర్టీ రూపీస్ అన్నారు, పెద్దదైతే ఫిఫ్టీ రూపీస్ అన్నారనమాట. ఉన్నీలే పెద్దదే తీసుకుందాం అనేసి అదొకటి. అలాగే తెల్లాం కొమ్ములు అంటారు కదండి, మనం ఏమైనా ఒక్క పొద్దులు పండగలు చేస్తూ ఉన్నప్పుడు అదే మూడు నామాలు పెట్టుకోవటానికి, తర్వాత పిల్లలకి ఏమైనా హుషారు లేదు అన్నప్పుడు అది సాది మనము బొగ్గిల పైన గొంతు కింద అలా పెడుతూ ఉంటాం కదండి, అలాంటి వాటికి చక్కగా యూజ్ అవుతుంది అనేసి తెల్లాం కొమ్ములైతే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము దేవుడి గదిలో పెట్టుకోవటానికి గవ్వలు అన్నమాట. ఈ గవ్వలు మనము దేవుడి గదిలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి గవ్వలు. అలాగే వాటి పక్కలో ఏవో ఉన్నాయి కానీ నాకు వాటి పేరైతే తెలియట్లేదండి. గవ్వలైతే మూడు నాలుగు టైపుల్లో గవ్వలైతే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ కలకండ, అలాగే ఖర్జూరం, థ్రెడ్స్ వస్తాయి కదండి, బ్లాక్ రెడ్ థ్రెడ్స్, ఇవన్నీ కూడా తీసుకుందాము అనేసి ఇక్కడైతే అన్నీ కూడా షాపింగ్ చేసుకున్నాను అనమాట. పిల్లలకు నచ్చిన పిల్లలు, ఆ తర్వాత మనం కూడా చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదం అంతా కూడా పంచుతాం కదండి, వాళ్ళకు కూడా బ్లాక్ కలర్ థ్రెడ్స్ తీసుకుందాము అనేసి కొన్ని బ్లాక్ కలర్ థ్రెడ్స్ కూడా తీసుకున్నాను. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఇవి ఒక కట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే చెప్పారు. తర్వాత వచ్చేసి ఇక్కడైతే మా పాప బ్రాస్లెట్ కావాలి అనేసి అనిందనమాట. అంటే ఆ బ్రాస్లెట్ ఎంత ఉండొచ్చండి, ఇక్కడ బెంగళూరులో అయితే ఏదో థర్టీ ఫార్టీకి అలా వచ్చేస్తుంది. అక్కడైతే సెవెంటీ ఎయిటీ రూపీస్ చెప్తున్నారనమాట కాస్ట్ అయితే, అస్సలు తక్కువ లేదు అన్నారు. ఇంకా వద్దులే అనేసి వచ్చేసాము. ఇంకా సౌరం ఒకటి తీసుకుందాము అనేసి అన్ని షాపుల్లోనూ అడుగుతున్నాను, కానీ ఎక్కడా కూడా నాకు ఈ సౌరం అయితే చిక్కలేదండి. ఒకటి తీసి పెట్టుకుందాము, పాప ఉంది కదా, వాళ్ళకి ఏమైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఎప్పుడైనా యూస్ అవుతుంది అనేసి అయితే అన్ని చోట్ల వెతికాను, కానీ ఎక్కడా కూడా సౌరం అయితే చిక్కలేదన్నమాట. ఇంకా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలాగ ఇంకా టీ తాగుదాము అనేసి అయితే ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అలా అయిందనమాట. అప్పుడైతే ఇక్కడే పైన షాపింగ్ చేసుకున్నాం కదండి, అక్కడ పైనే ఒక చెట్టు కింద రచ్చబండ మీద ఈ విధంగా సాపలు అయితే వేసి పెట్టారండి. ఇక్కడైతే కూర్చొని టీ తాగుతూ ఉన్నామన్నమాట. తాగేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అక్కడే కూర్చొని తర్వాత అయితే బయలుదేరిపోయాము. మేము టీ తాగుతూ ఉంటే మా బాబు అయితే చూడండి జ్యూస్ తాగుతూ ఉన్నాడనమాట. నాకైతే బూస్ట్ వద్దు, పాలు ఏమి వద్దు అనేసి ఇలాగ జ్యూస్ అయితే తీసుకొని తాగుతున్నాడు. ఇంకైతే అంతే అండి. తర్వాత కిందకి మేము తిరుపతికి అయితే బయలుదేరి వచ్చేసాము. తర్వాత కింద కూడా కాణిపాకము, పద్మావతమ్మ టెంపుల్, కాణిపాకంలో గణేశన్ టెంపుల్ అన్నీ కూడా మేము దర్శించుకొని తర్వాత డైరెక్ట్ మేము కాళహస్తికి వెళ్ళామన్నమాట. నైటు మేము కాళహస్తికి అయితే వెళ్ళామండి. అక్కడ నైట్ టైంలో అయితే పూజలు చేయము అనేసి అయితే అన్నారనమాట. తర్వాత అక్కడే రూమ్ తీసుకొని స్టే చేసుకొని తెల్లారి ఐదు గంటలకి మేము స్నానాలంతా చేసుకొని రెడీ అయ్యేసి వెళ్ళి పూజ అయితే చేయించుకొని వచ్చాము. మాకు మార్నింగ్ టెన్ అయితే అయిపోయిందండి. అక్కడ పూజ అంతా చేసుకొని దేవుడి దర్శనం చేసుకునేసరికి టెన్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత మేము దర్శనం చేసుకొని వచ్చాక మా గుడి ముందర కొద్దిగా ఫొటోస్ అయితే ఈ విధంగా దిగాము. గుడి లోపలికైతే ఫోను అలో లేదండి. ఎక్కడికి వెళ్ళినా కూడా లాకర్లో పెట్టేస్తే వెళ్ళాలన్నమాట. అందుకనేసి బయట వచ్చిన తర్వాత ఇలాగ ఫొటోస్ అయితే దిగేసి తర్వాత తిరుపతిలో ఏదో జూ ఉంది అన్నారండి. ఇంకా మా పిల్లలు ఊరుకుంటారా, జూ అంటేనే వాళ్ళు ఎగిరెగిరి పడుతున్నారనమాట. జూకి ఎప్పుడు వెళ్దాము ఎప్పుడు వెళ్దాము అనేసి అయితే. ఇంకా తర్వాత జూకి కూడా అయితే వెళ్ళామండి. ఇక్కడ కూడా అనిమల్స్ అయితే తక్కువే ఉన్నాయండి. ఏం పెద్దగా చెప్పుకునేంత నాకేం అలా ఏం అనిపించలేదన్నమాట. ఇంకా పిల్లలు ఖుషీగా అడుగుతూ ఉన్నారు కదా అనేసి వాళ్ళ ఆనందం ఎందుకు పోవాలండి, అందుకోసం అనేసి అయితే వెళ్ళాము.
ఇక్కడైతే చూడండి మా ఆయన కూడా కొద్దిగా వీడియో అయితే షూట్ చేశారు. ఇక్కడైతే చూడండి ఈ బర్డ్స్కి వచ్చేసి వన్ ఇయర్కి ఇరవై ఐదు వేల ఐదు వందలు అయితే అవుతుందన్నమాట, అవుతుందంట ఫుడ్కి. ఇలాగ బర్డ్స్, చిలుకలు, అలాగే నెమళ్ళు, జింకలు, ఇంకా జూలో ఏమేమి ఉంటాయి చెప్పండి, టైగరు, లయను ఇలాంటివన్నీ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే చూడండి జింకలు చిన్నవి పెద్దవి ఎన్ని ఉన్నాయి చూడండి. వీటికి కొమ్ములు కూడా అదేదో ఒక డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క దానికైతే రెండు రెండు ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కొమ్మే వచ్చేసి దానికే అటు సైడ్ ఇటు సైడు కొమ్ములు చిన్న చిన్నవి అయితే వచ్చాయండి. వీటిని చూసి మా పిల్లలైతే బాగా ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. జూ లోపల కూడా అది ఈ టైగరు, లయన్ ఉన్న ప్లేసెస్ అంతా డేంజర్ ప్లేసెస్ కదండి. అందుకోసం అనేసి ఇలాగ ఒక జీప్లో అయితే పిలుచుకొని పోయారండి అవి చూడడానికి కూడా. ఇక్కడైతే చూడండి పెద్దవి ఉన్నాయన్నమాట జింకలు అయితే. ఇలాగ రకరకాల జంతువులు, అనిమల్స్ అన్నీ ఉన్నాయండి. ఎక్కువగా అయితే నేనేం షూట్ చేయలేదండి, ఏదో కొద్ది కొద్దిగా అలా షూట్ చేస్తాను అనమాట. అవైతే యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడైతే చూడండి టైగరు, లయను ఎంత ఆవేశంగా తిరుగుతూ ఉన్నాయో. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ ఫ్రంట్లోనే కూర్చున్నారండి. ఈ టైగరు, లయను అవంతా చూడడానికి చాలా బాగా కనిపిస్తాయనేసి ఇక్కడ ఫ్రంట్లోనే కూర్చున్నారనమాట. కొద్దిగా సెల్ఫీ వీడియో కూడా షూట్ చేస్తున్నారు. పిల్లలకైతే చాలా అంటే చాలా ఆనందం వేసిందండి. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఎక్కడికి ఏ దేవస్థానంకి వెళ్ళినా కూడా వాళ్ళు ఎంజాయ్ చేయలేదండి. ఇక్కడ ఇవంతా చూశాక వాళ్ళకి ఫుల్ ఆనందంగా ఉండింది. రామచిలుకలు అనమాట. రామచిలుకలు ఏవేవో రకరకాల చిలుకలు అయితే అన్నీ ఉండినాయండి. చూడండి ఆ పిచ్చుకలు చూ వాటి సౌండ్స్ అయితే ఎంత బాగుంటాయో కదండి, పిచ్చుకల సౌండ్స్ అవన్నీ కూడా ఉండినాయి. చూడడానికి కూడా చాలా బాగుండింది. అంటే విపరీతం ఎండలు ఉండినాయండి మనకి ఈ కర్ణాటకలో. మనకి ఎండలు అయితే చాలా తక్కువ అన్నమాట. అక్కడ తిరుమల తిరుపతికి వెళ్ళామనుకోండి ఎండలు బీభత్సంగా ఉన్నాయండి. ఇప్పుడు కూడా మాకు చాలా వరకు ఎండ ఉడుకు సర్ది అయితే ఇలా కారిపోతూ ఉందన్నమాట. అస్సలు నా వల్ల కాలేదండి అక్కడ ఎండలకి. ఆ కొద్దిసేపు అలా జూలో తిరిగేసరికనే ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇదైతే ఒకటి బుక్ చేసుకున్నామండి, డబల్ టక్కరు ఏమో అంటారంట దీన్ని. పైన వచ్చేసి పిల్లలు కూర్చున్నారు, కింద వచ్చేసి మేము కూర్చున్నామండి. మనిషికి వచ్చేసి పిల్లలకు వచ్చేసి వంద, పెద్దవాళ్ళకి వచ్చేసి వన్ ఫిఫ్టీ అయితే వేసారనమాట. ఈ ఎండలకి తట్టుకోలేక మేము ఎంత వాటర్ తాగినా కూడా మాకు అస్సలు చాలలేదండి. పిల్లలైతే ఇంకా జ్యూసులు వాటరు తీసుకుంటూనే ఉన్నారనమాట. ఇంకా ఇంతే అండి, వీడియో అయితే ఎక్కువగా అయితే షూట్ చేయలేదు. చూసారు కదండి, మేము దేవుడి దర్శనం చేసుకున్న వీడియో, shopping video, అలాగే ఈ జూకి వెళ్ళిన వీడియో అన్నమాట. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
మా
బాబుకైతే ఫుల్ హ్యాపీగా ఉన్నిందండి. చూడండి, జూలో అంతా చూసుకొని వచ్చిన తర్వాత బాగా హ్యాపీగా బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు అనమాట. ఇదైతే తిరుమలలో పైన షూట్ చేసిన వీడియో అండి. సాయంకాలము ఇలా ఏనుగుల్ని తీసుకొస్తారు కదండి, అప్పుడు మేము అక్కడే ఉండినామన్నమాట. అప్పుడు షూట్ చేసిన వీడియో. తొండంతో మా బాబుకైతే ఆశీర్వా ఆశీర్వాదం ఇప్పిద్దాం అనుకున్నాం, కానీ వాడు దగ్గరికి అస్సలు రాలేదన్నమాట, భయపడుతూ ఉండినాడు. సర్లే ఇంకా అనేసి మేము కూడా సైలెంట్ అయితే అయిపోయామండి. తిరుమలలో మా పాప చిన్న డ్యాన్స్ కూడా వేసిందండి. ఈ డ్యాన్స్ కూడా ఎలాగుంది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.